ములుగు జిల్లా వెంకటాపురం మండల కేంద్రంలో సోమవారం ఐసీడీఎస్ ఆఫీసులో ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన భద్రాచలం నియోజకవర్గం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు చేతుల మీదుగా మహిళలకు ఇందిరా మహిళా శక్తి చీరలని పంపిణీ చేయడం జరిగింది. అనంతరం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు ఇందిరాగాంధీ పుట్టినరోజు సందర్భంగా ఇందిరా మహిళా శక్తి కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు నుండి 25వ తారీఖు వరకు అన్ని గ్రామాలలో మహిళలకు ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ చేయాలని అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. మహిళలే దేశంలో మహారాణులు కావాలని, మహిళలు అన్ని రంగాల్లో ముందు ఉండాలని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేస్తుందని, బ్యాంకుల్లో వడ్డీ లేని రుణాలు ఇస్తుందని, మహిళలు గ్రూపుల్లో వడ్డీ లేని రుణాలు తీసుకొని ఆర్థికంగా ఎదగాలని, దేశం అభివృద్ధి పథంలో ముందుకు సాగాలనేదే కాంగ్రెస్ పార్టీ లక్ష్యమన్నారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు అధికారులు పాల్గొన్నారు.
చైర్మన్ గారికి, మండల అధ్యక్షుడు, మండల అధ్యక్షులు గారికి, మన మండల సమైక్య అధ్యక్షురాలకి, ఈనాటి కార్యక్రమం చేసిన మహిళలందరికీ, నా అక్క చెల్లెములందరికీ, అదేవిధంగా మీడియా మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత నుంచి మహిళలే మహారాణులు కావాలి, మహిళలే కోటీశ్వరులు కావాలనే ఉద్దేశంతో ఏవైతే వడ్డీ లేని రుణాలు కానీ, మనకు బ్యాంక్ లింకేజ్ ద్వారా మహిళలకు రుణాలు ఇవ్వటం కానీ ఒక ప్రతిపాదన తీసుకొని వచ్చి ఈరోజు మహిళల్ని కాపాడే దాంట్లో ముందుండి మహిళల్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతో అనేక రంగాల్లో ఈరోజు ఈ చీరల పంపిణీ కార్యక్రమంలో భాగంగా మొన్న 19వ తారీఖున దివంగత ప్రధాని మంత్రి గారు ఇందిరాగాంధీ గారి మన పుట్టినరోజు సందర్భంగా సెక్రటరియట్లో లాంఛనం చేసుకోవడం జరిగింది. ఆ రోజు నుండి 25 డిసెంబర్ వరకు మహిళలకి చీరలు పంపిణీ చేయాలనే ఉద్దేశంతో ఈ చీరల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా మహిళల్ని మహారాణులు చేయాలి, మహిళల్ని కోటీశ్వరులు కావాలనే ఉద్దేశంతో అనేక రంగాల్లో ఈరోజు ఏ పేరు పెట్టినా కానీ మహిళల ముందే, మహిళలే తలమానికంగా ఉండాలి రాష్ట్రానికి, దేశానికి కానీ మహిళలు అన్ని రంగాల్లో ఉండాలనే ఉద్దేశంతో మహిళల్ని అన్ని సంఘాల్లో చేరండి. మనం బయట చూస్తే అనేక వడ్డీలు, 10 రూపాయల వడ్డీ, 5 రూపాయల వడ్డీ, అదేవిధంగా రోజువారీ వడ్డీలు తీసుకోవద్దు, సంఘాల్లో జాయిన్ అవ్వండి, ప్రభుత్వం మిమ్మల్ని ఆదుకుంటుందనే ఉద్దేశంతో ప్రభుత్వం అనేక రంగాలు మిమ్మల్ని చేరుతుంది. అదేవిధంగా మన వెంకటాపురం మండలంకి వచ్చేసరికి సుమారుగా సంఘాలు ఉన్న సభ్యులు దాదాపుగా మహిళలు 8,000 మండల సమైక్య మహిళా సమైక్యకి ఒక బస్సు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా 30 లక్షల రూపాయలు లోన్ తీసుకోవటం, 6 లక్షల రూపాయలు మ్యాచింగ్ గ్రౌండ్ కింద మీరు పెట్టి బస్సులు నడుపుకోవడం, దాన్ని కూడా మనం టీఎస్ఆర్టీసీ వారికి అద్దెకి ఇవ్వడం జరిగింది. దానికి 69,500 చిల్లర 94 రూపాయలు ఎంతో మనకు మళ్ళీ మళ్ళీ వాళ్ళు మనకు రెంటల్గా పేమెంట్ చేయటం, దాని ద్వారా మనం మన బ్యాంకుని రీపే చేసుకోవడం. అనేక రంగాలు ఈరోజు చాలామంది ఇందిరమ్మ ఇల్లే కట్టే దాంట్లో కూడా చాలామంది 50 నుంచి 1,00,000 రూపాయలు లోన్ తీసుకోవడం, దాంట్లో దాదాపుగా 129 మంది లోన్ తీసుకున్నారు. దాంట్లో మనం ఏదైతే ఇల్లు కట్టుకునే దాంట్లో 120 మంది లోన్ తీసుకోవడం, దాంట్లో భాగంగా కోటి పైసలకు మన రుణం తీసుకొని ఇల్లు లబ్ధిదారులు అందరూ ఉన్నారు చాలా వరకు. అలానే ఇది బయట తీసుకోవాలంటే చాలా అప్పుగా ఉంటుంది మీకు. ఈ జీరో వడ్డీ కానీ బ్యాంకు లింకేజ్ ద్వారా మీకు రుణాలు ఇవ్వడం ద్వారా కానీ ముందుకు మిమ్మల్ని తీసుకెళ్ళాలని ప్రభుత్వం ఎంతో ఆలోచనతో, అదేవిధంగా మీరు ఇంకా ముందు ముందు అనేక రంగాల్లో వెళ్ళాలి. ఇందిరా మహిళా శక్తి ద్వారా మీకు అందరికీ సంఘాల్లో ఉండండి, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోండి, ఎంటర్ప్రైజెస్ ద్వారా మీకు చిన్న చిన్న షాపులు పెట్టించడం, మీరు మీకు కావాల్సిన సామాన్లు పెట్టి కిరాణా షాపులు పెట్టుకోవడం, పాల పెంపకం కానీ చేపల పెంపకం కానీ పెట్టి వీటిని నడుపుకొని మన రుణం ఎలా కట్టుకోవాలని ఈరోజు ఎంత లాభం వచ్చిందని కూడా వాళ్ళు చెక్ అవుట్ చేస్తూ ఉంటారు. మరి మనం రుణం కట్టడమే కాకుండా టయానికి మరి వీళ్ళకి 1,00,000 రూపాయలు తీసుకున్నారు, లక్షకైనా లాభం ఉందా లేదా అని కొన్ని ఆలోచన చేసి దానికి ఏం చేయాలి, మీ 1,00,000 రూపాయలు వచ్చే ఆదాయం ఏది ఉందో ఆ వ్యాపారం చేయించాలని వాళ్ళు ఆలోచన చేయడం. అదేవిధంగా కల్టివేటర్స్ ఏమన్నా మనం కొనుగోలు చేసి చిన్న అద్దెకి ఇవ్వటం దాంట్లో మనం కూడా వాటిని కొనుక్కోవచ్చు. వాళ్ళకి ఏమన్నా అద్దెకి కావాల్సిన ఏమంటే రైతులకి చిన్న కొంచెం తక్కువ ధరకి తక్కువకి అద్దెకి ఇచ్చే కార్యక్రమాలు చాలా వరకు ఈ కార్యక్రమం కూడా చేపట్టింది. గతంలో ఈ కార్యక్రమాలు లేవు. చాలా వరకు రోటోవేటర్స్ కానీ ట్రాక్టర్స్ కానీ ఈరోజు వచ్చే ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు కూడా మనం ఏదైతే బాగుంటుందని రైతుల పేరు, మన మహిళల పేరు మీద ఈరోజు రోటోవేటర్స్ కానీ కల్టివేటర్స్ కానీ ఇవ్వడం, వాళ్ళు మళ్ళీ ఏమైనా ఉంటే అద్దెలకి రైతులకి అద్దెకి ఇచ్చే దాంట్లో కూడా ముందుకున్నాం. అనేక రంగాల్లో మీరు స్కిల్ డెవలప్మెంట్లో కూడా ట్రైనింగ్ ఇచ్చి ఏ వ్యాపారం పెట్టుకుంటే మీరు బాగుంటుందనే ఆలోచనతో.